యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గోకారం గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఏలే చంద్రశేఖర్ ఆధ్వర్యంలో చెరక దానయ్య బ్యాట్ గుర్తు కోటు వేసి గెలిపించాలని గ్రామంలో ఓటర్లను కలిసి గ్రామ అభివృద్ధికి సేవలు చేస్తామని ఓటర్లను ప్రతి ఒక్కరిని కలిశారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు బైరు మల్లేశం, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గుర్తు గుర్తించుకో, గుర్తు గుర్తించుకో.
మన ఓటు, మన ఓటు, మన ఓటు. బ్యాటు గుర్తుంచుకో, బ్యాటు గుర్తుంచుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏల చంద్రశేఖర్ నాయకత్వం, శేఖర్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నేను గోకారం వాసిని. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ గోకారంలో ఇచ్చిన వాళ్ళకే ఇచ్చుడు, ఇచ్చిన వాళ్ళకే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఊరు ఎలాగా కూడా ఎట్లున్న ఊరు అట్లనే ఉంది, అభివృద్ధి ఏం జరగలేదు. కాబట్టి నేను కూడా ఒక ఊరు యూత్ తరపున, నేను కూడా ఒక ఊరు సభ్యుని కాబట్టి ఈసారి బీజేపీ పార్టీ తరపున నామినేషన్ వేయడం జరిగింది. గతంలో మా గ్రామానికి చెందినటువంటి పెద్దలు ఈ ఊరు బిడ్డ చంద్ర ఏలే చంద్రశేఖర్ గారు ఊరి ఆధ్వర్యం ఊరికి ఎన్నో పనులు చేసిర్రు. ముత్యాలమ్మ గుడి అని, స్కూల్ అని, బుడ్రాయ్ అని, రకరకాల స్కూల్ అని చాలా అభివృద్ధి పనులు చేసిండు. మాకు ఈసారి మా ఊరు చాలా మమ్మల్ని ఆద ఆదరిస్తూ మాకు ఈసారి కొత్తగా వచ్చినందుకు వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి ఈసారి చెరక దానయ్యని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మేము బీజేపీ పార్టీ జెండా ఈ ఎలక్షన్లో ఎగురవేసి ఈ గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తూ ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా వాళ్ళలాగా కాకుండా ప్రతి ఇంటికి తిరిగి, ప్రతి వార్డుకు తిరిగి అహర్నిశలు కష్టపడి మేము పనిచేయడానికి ముందుకు వచ్చినాము. ఈ ఆదివారం మన పద్నాలుగో తారీఖు ఎలక్షన్లో జాతీయ మన బీజేపీ జెండా ఎగరవేస్తున్నాము. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే నన్ను ఆదరిస్తుర్రు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఈ గోకారము ఆల్రెడీ గెలిచినాడు స్వామి అని చెప్పేసి చెప్తున్నారు. గెలుస్తున్నాము, గెలిచి తీరుతున్నాము, అభివృద్ధి చేస్తున్నాము, చేసినాము, ముందు కూడా చేసి తీరుతాము. మళ్ళా గోకారం గ్రామంలో మేము గెలిచిన ఎమ్మడే నెల పదిహేను రోజుల్లో పెద్ద ఫంక్షన్ హాల్ కడుతున్నాం. మా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మంచి ఫంక్షన్ హాల్ కడుతున్నాము. ఊరికి ఫ్రీ, ఎవ్వరికి కూడా మేము ఒక్క రూపాయి తీసుకోకుండా ఊరికి మేము చేయాలని మేము కంకణం కట్టుకున్నాము. ఫంక్షన్ హాల్ త్వరలోనే ఫంక్షన్ హాల్ కట్టి మా ఊరి మహిళలందరికీ చూపిస్తాము. స్వామియే శరణమయ్యప్ప.